శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. పరమేశ్వర స్వరూపైన సభకి నమస్కారం. ధర్మమునకు ప్రమాణమైనటువంటి వేదాన్ని అందరూ చదువుకోలేరు. చదువుకున్నా అర్థం చేసుకోవడం కష్టం. అర్థం చేసుకోలేనప్పుడు దాన్ని ప్రమాణంగా స్వీకరించి అనుష్ఠించడం కూడా కష్టం అవుతుంది అనేటటువంటి ఉద్దేశ్యంతో వ్యాస భగవానుడు మనందరికీ చేసినటువంటి మహోపకారమే భారత రచన. ఈ భారతంలో ధర్మార్థకామమోక్షములనేటటువంటి చతుర్థ చతుర్విధ పురుషార్థములను సమన్వయం చేసి చూపించారు. అలా చూపించినటువంటి కారణం చేత మనిషి జీవితానికి అత్యంత ప్రధానమైనటువంటి ధర్మానుష్ఠానం ఎలా చెయ్యాలో, ఆ ధర్మానుష్ఠానము ద్వారా మనిషి ఎటువంటి ఉత్తమగతిని పొందాలో తెలుసుకోవడానికి కావలసినటువంటి వ్యవస్థనంతటినీ కూడా వ్యాసుడు భారతంలో అందించాడు. అటువంటి భారతం కవిత్రయం చేత తెలుగు భాషలోకి అనువాదం చేయబడింది. అనువాదం చేయబడింది అంటే దాని అర్థం యథాతథంగా ఆంధ్రీకరింపబడింది అని కాదు. మీరు భారత రచన చెయ్యండి అని నన్నయ్య గారిని రాజరాజ నరేంద్రుడు అడిగినటువంటి కారణం చేత యథేచ్ఛగా దానిని రచన చేశారు. అందుకే మూల భారతంతో యథార్థానికి ఆంధ్ర భారతం కొన్ని కొన్ని చోట్ల మార్పులు పొందుతుంది. అటువంటి భారతంలో అత్యంత ప్రధానమైనటువంటి వ్యక్తి ధర్మరాజు గారు. ధర్మరాజు గారి గురించి ఏ దేవాలయంలోనైనా సరే చెప్పుకుని తీరాలి. ఎందుచేత అంటే ధర్మరాజు గారి గురించి చెప్పినప్పుడు, ధర్మరాజు గారి గురించి విన్నప్పుడు దేవతలు పితృదేవతలు కూడా ప్రీతి చెందుతారు. మహాభారతంలో ఎందరో వ్యక్తులు ఉన్నారు, కానీ జీవితంలో ధర్మానుష్ఠానానికి చాలా గొప్ప స్థానాన్నిచ్చి చిట్ట చివరికి సశరీరంగా స్వర్గలోకాన్ని చేరుకున్నటువంటి మహాపురుషుడు ధర్మరాజు గారు. ధర్మరాజు గారి గురించి ఏ దేవాలయంలో చెప్పబడుతుందో ఆ దేవాలయానికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థాయి కలుగుతుంది. యథార్థమునకు మహాభారతం ఎక్కడ ప్రవచనం చెయ్యబడుతుందో, ఎక్కడ మహాభారతం విశదంగా ఉన్నటువంటి శ్రోతలందరికీ కూడా వివరింపబడుతుందో ఆ ప్రదేశము ఒక ప్రత్యేకమైనటువంటి ప్రతిపత్తి కలిగినదిగా పరిగణింపబడుతుంది. అందుకే పెద్దలు కొన్ని కొన్ని ప్రదేశాలకు వెళ్ళినప్పుడు ఒక మాట అడుగుతూ ఉంటారు, ఇక్కడ మహాభారత ప్రవచనం జరిగిందా అని అడుగుతూ ఉంటారు. అటువంటి మహాభారతంలో ధర్మరాజు గారి గురించి వినడం అంటే దేవతల యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహానికి పాత్రమవడానికి అది కారణం. రెండు, ధర్మరాజు గారి గురించి వినడం చేత మనకి జీవితంలో ధర్మము యొక్క ప్రాధాన్యత బాగా తెలుస్తుంది. లోకంలో అధర్మం పెరిగిపోయినప్పుడు దాన్ని అణిచి ధర్మాన్ని స్థాపన చెయ్యడం కోసం దేవతల యొక్క అంశాలలో అనేక మంది వచ్చారు. అలా వచ్చినటువంటి వాళ్ళల్లో ప్రధానులు పాండవులు. మళ్ళీ అసలు ఎప్పుడెప్పుడు అధర్మము వృద్ధి చెందుతుందో అప్పుడప్పుడు అవతార స్వీకారం చేసి అధర్మాన్ని అణిచి ధర్మ సంస్థాపన చేయడం తమ ప్రధానమైన కర్తవ్యంగా స్వీకరించినటువంటి నరనారాయణులలో ఒకడైనటువంటి నారాయణుడు పరిపూర్ణావతారమైనటువంటి శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చాడు. నరుడు అర్జునుడిగా వచ్చాడు. కానీ మహాభారతం చదువుకున్నప్పుడు ఫలశ్రుతి ఎలా చెప్పబడిందో అలా పాండవుల యొక్క చరిత్ర చదివినప్పుడు వచ్చేటటువంటి ఫలితములు చెప్పబడినప్పుడు యథార్థమునకు అర్జునుడి యొక్క చరిత్ర తెలుసుకున్నప్పుడు కలిగేటటువంటి ఫలితం కన్నా ధర్మరాజు గారి జీవితం గురించి తెలుసుకున్నప్పుడు కలిగేటటువంటి ఫలితమే అత్యంత ఉత్కృష్టమైనది అని మనకు అనిపిస్తుంది. ఎందుకని అంటే ధర్మో వివర్ధతే యుధిష్ఠిర కీర్తనేన, పాపం ప్రణశ్యతి వృకోదర కీర్తనేన, శత్రుర్వినశ్యతి ధనంజయ కీర్తనేన, మాద్రీసుతౌ కథయతాం న భవంతి రోగాః అని చెప్పబడింది. అంటే ధర్మో వివర్ధతి యుధిష్ఠిర కీర్తనేన, ధర్మరాజు గారి గురించి ఎక్కడ చెప్పబడుతుందో అక్కడ ధర్మమునందు అనురక్తి పెరుగుతుంది, ధర్మం మీద నమ్మకం పెరుగుతుంది, ధర్మాచరణము మనం చెయ్యాలి అనేటటువంటి పూనిక ప్రజల యందు నిలబడుతుంది. అసలు నిజానికి దేశకాలములతో సంబంధం లేకుండా మనుష్యుడిగా పుట్టినటువంటి ఎవరైనా సరే అనురక్తి పెంచుకోవలసింది, ప్రయత్నపూర్వకంగా అనుష్ఠించవలసినది ధర్మం ఒక్కటే.
ఆ ధర్మమే భవరోగమునకు ఔషధము. దానిచేతనే మనిషి తరిస్తాడు. ఆ ధర్మాచరణము వలననే లోకమునందు శాంతి నెలకొంటుంది. దేని వలన శాంతి ఏర్పడుతుంది అంటే, ప్రజలందరూ ఎవరికి వారు ధర్మాన్ని పాటించడం ప్రారంభం చేశారనుకోండి, అప్పుడు ఎవరి వలన ఎవరికి ఆపద కలుగుతుంది, ఎవరి వలన ఎవరికి ఇబ్బంది కలుగుతుంది? కలగదు. కలగదు కనుక అందరూ సంతోషంగా ఉంటారు. లోకశాంతికి ప్రధానమైన ఉపాయం ఏది అంటే ధర్మం ఒక్కటే. అటువంటి ధర్మము వర్ధనము అంటే బాగా పెరగాలి అంటే, ధర్మము పెరుగుట అన్న మాటకు అర్థం ధర్మాచరణము పెరుగుట. ధర్మాచరణం ఎప్పుడు జరుగుతుంది? ధర్మమునందు పూనిక కలిగితే. ధర్మాన్ని పట్టుకున్నవాడు ఎప్పటికైనా రక్షింపబడతాడు, ధర్మాన్ని పట్టుకున్నవాడు పాడవడమన్నది ఉండదు అన్న తిరుగులేని ధృతి, నిశ్చయాత్మకమైనటువంటి బుద్ధి కలిగితే లోకంలో అందరూ ధర్మాన్ని పాటిస్తారు, శ్రద్ధ చెడకుండా ఉంటుంది. అలా ధర్మము బాగా వృద్ధిలోకి రావాలి అంటే ధర్మరాజు గారి యొక్క చరిత్ర వినాలి, ధర్మరాజు గారి యొక్క చరిత్ర చదువుకోవాలి. అలాగే పాపం ప్రణశ్యతి వృకోదర కీర్తనేన, భీమసేనుని యొక్క చరిత్ర చదువుకుంటే, భీమసేనుడి గురించి సమగ్రంగా వింటే పాపములు నశిస్తాయి. పాపములు ఎందుకు ఏర్పడతాయి? కామక్రోధముల చేత పాపములు వస్తాయి. సాధారణంగా లోకంలో భీముడు అంటే కోపమున్నవాడు అంటారు. కానీ మీరు భారతాన్ని చాలా జాగ్రత్తగా పరిశీలిస్తే భీముడంత ఆలోచనాపరుడు ఎక్కడా కనపడడు. అంత బాగా ఆలోచన చేస్తాడే, అంత మంచి ఆలోచన తత్పరుడు. అందుకే తొందరపడి పాపం చేసేటటువంటి స్వభావం ఉన్నవాడు కాడు. కామక్రోధములకు అలా తొందరపడి వశపడడు. అందుకే అటువంటి భీముడి గురించి చదువుకుంటే పాపములు అన్నీ కూడా అణిగిపోతాయి. అలాగే శత్రుర్వినశ్యతి ధనంజయ కీర్తనేన, అర్జునుడి గురించి చదువుకున్నా అర్జునుడి గురించి విన్నా శత్రువులు నశిస్తారు. శత్రువులు నశించడము అన్న మాటని జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. నేను ఎవరి మీదో శత్రుభావన పెట్టుకుని వాళ్ళు నాశనమైపోవాలి అన్న ఉద్దేశ్యంతో అర్జునుడి గురించి చదువుకోమని కాదు దాని అర్థం. ఒకవేళ నాయందు ఎవరైనా శత్రుభావన పెట్టుకుని ఉంటే వారికి నా యందున్న శత్రుభావన తొలగిపోవుగాక, వారు నా యందు మిత్రభావన పొందుగాక. ఒకవేళ వారి మనసు కష్టపడేటట్టుగా నేను ప్రవర్తించి వారి శత్రుత్వాన్ని నేను తెచ్చుకున్నవాడనైతే నా యందు మార్పు వచ్చి అటువంటి భావన తొలగిపోయి అందరం చెయ్యి చెయ్యి కలిపి మిత్రభావనతో నిలబడగలిగినటువంటి ప్రజ్ఞ నా యందు వృద్ధి పొందుగాక అన్నది దాని అర్థం తప్ప, నేనెవరో ఒకరిని శత్రువుగా భావన చేసి ఆయన నాశనం అయిపోవడానికి అర్జునుడి గురించి చదువుకోవాలి అని అన్వయం చేసి చెప్పకూడదు, అలా అర్థం చేసుకోకూడదు.
ఆ స్థాయి కూడా దాటగలిగితే నిజానికి అంతఃశత్రువులు ఎవరు అంటే కామక్రోధశ్చ లోభశ్చ దేహే తిష్టంతి తస్కరాహ జ్ఞానరత్నాపహారాయ తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. లోపలే ఉన్నటువంటి జ్ఞానమనేటటువంటి రత్నాన్ని అపహరించడానికి ఎప్పుడూ సిద్ధపడి ఉండేటటువంటి చోరస్వభావం కలిగినటువంటి ఉగ్రమైన శత్రువులు కామ క్రోధ లోభ మద మోహ మాత్సర్యములనేటటువంటి ఆరు. ఈ ఆరు బాగా అణిగిపోవాలి అంటే దానికి అర్జునుడి యొక్క కథ చదువుకోవాలి, అర్జునుడి గురించి వినాలి. అలాగే మాద్రీసుతౌ కథయతాం న భవంతి రోగాః, మాద్రీసుతులైనటువంటి నకుల సహదేవులు వాళ్ళ గురించి చదువుకుంటే శరీరమునకు కలిగినటువంటి రోగములు, మానసికమైనటువంటి జాడ్యములు అణిగిపోతాయి. ఎందుకంటే వాళ్ళు వైద్యాంశ కలిగినటువంటి వారు కనుక వారి గురించి చదువుకున్నంత మాత్రం చేత అటువంటి ఉత్తమమైన ఫలితములనిస్తాయి. వ్యాస భగవానుడు ఏదో సన్మానాల్లో, సత్కారాల్లో, బిరుదుల్లో, తాంబూలాల్లో కోరుకుని భారతాన్ని ఇవ్వలేదు. దేశకాలాలతో సంబంధం లేకుండా జనావళికందరికీ కూడా ఈ ప్రయోజనములు అందాలి. అందరూ పుణ్యమార్గంలో నడవాలి, అందరూ ధర్మానుష్ఠానం చెయ్యాలి, ప్రజల మధ్య శత్రు